అరుణాచలంలో దైవ దర్శనానికి వెళ్లిన యువకుడు దుండగుల చేతిలో దారుణ హత్యకు గురయ్యాడు. యాదాద్రి భువనగిరి జిల్లా మోత్కూరుకు చెందిన యువకుడు విద్యాసాగర్ ఈ నెల 6న స్నేహితులతో కలిసి అరుణాచలం వెళ్లాడు. గిరి ప్రదక్షిణకు ఈ నెల 8న వెళ్లగా అదే అదునుగా భావించిన దుండగులు గొంతు కోసి హత్య చేశారు. కొన ఊపిరితో రాత్రంతా రోడ్డుపైనే కొట్టుమిట్టాడు విద్యాసాగర్. ఆఖరికి ఘటనాస్థలానికి చేరుకున్న తమిళనాడు పోలీసులు యువకుడిని ఆసుపత్రికి తరలించారు. అప్పటికే యువకుడు మృతి చెందినట్టుగా వైద్యులు తెలిపారు. దీంతో పోలీసులు తల్లిదండ్రులకు సమాచారం అందించారు. ఈ నెల 10న విద్యాసాగర్ మృతదేహాన్ని కుటుంబ సభ్యులుగా అప్పగించగా అంత్యక్రియలు నిర్వహించారు. విద్యాసాగర్ తండ్రి హైదరాబాద్ అసెంబ్లీ ప్రాంగణంలో విధులు నిర్వహిస్తున్నాడు. తాను మెడికల్ రిప్రజెంటేటివ్ గా సిటీలో వర్క్ చేస్తున్నాడు. మరికొద్ది రోజుల్లో కుమారుడికి వివాహం చేయాలని కుటుంబ సభ్యులు అనుకుంటుండగా ఈ విషాద ఘటన వారి కుటుంబంలో తీవ్ర దుఃఖాన్ని నింపింది.
అరుణాచలం టెంపుల్ పోతే ఆడ రింగ్ ప్రదక్షిణ ఉంటుంది. రింగ్ ప్రదక్షిణ చేస్తున్న సమయంలో ఇద్దరు దుండగులు ఆయన ఎమ్మటబడి ఆయన దగ్గర డబ్బులు చూసి డబ్బులు కాజేయడానికి ఆయన ఎమ్మటబడి ఆయనతో కొట్లాడారు. కొట్లాడితే ఈయన ఆ డబ్బులు ఇవ్వకుండా వాళ్ళతో స్ట్రగ్లింగ్ చేసే టైంలో ఒకడు పట్టుకుని ఇంకోడు వెనకమటి మెడకాయ మీద సీజనింగ్ బ్లేజ్ తోటి మెడకాయ మీద మెడ కోసేసింది సార్. మొత్తం మెడ నరం తెగిపోయింది. అప్పటికప్పుడు ఆయన కింద పడిపోయిండు. కింద పడిపోయి ఆయన నైట్ 1 గంట పడిపోయిన మనిషి మార్నింగ్ 4 గంటల వరకు జిహెచ్ఎంసీ వచ్చేంత వరకు ఎవరు అక్కడ పట్టించుకున్న నాదురే లేదు. అట్లా ఉంది ఆ గవర్నమెంట్. వాళ్ళు అప్పుడప్పుడు పోలీసులు ఫోన్ చేస్తే వాళ్ళు అప్పుడప్పుడు పోలీస్ స్టేషన్ వాళ్ళు పోలీసులు హాస్పిటల్లో అడ్మిట్ చేసి అప్పుడు ట్రీట్మెంట్ ఇప్పించారు. అప్పుడు టైం ఓవర్ టైం అయిపోయింది. అప్పుడే స్పాట్ లో వాళ్ళు స్పందించి ఉంటే ఆయన ప్రాణం రక్షించే వాళ్ళం. అబ్బాయి దైవ దర్శనానికి అరుణాచలం టెంపుల్ పోయింది సార్. అరుణాచలం టెంపుల్ పోతే.
ఇక అరుణాచలంలో యువకుడి మృతికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి పుల్లారావు అందిస్తారు. పుల్లారావు, అరుణాచలంలో యువకుడి హత్యకు సంబంధించి డీటెయిల్స్ ఏంటి?
ప్రతిగా అరుణాచలం దైవ దర్శనంకి వెళ్లి గిరి ప్రదక్షిణ చేస్తున్నటువంటి యువకుల్ని ఈ నెల 9వ తారీఖున కొంతమంది దుండగులు హత్య చేసిన ఘటన అయితే చోటు చేసుకోవడం జరిగింది. అయితే యాదాద్రి భువనగిరి జిల్లా మోత్కూరుకు చెందినటువంటి విద్యాసాగర్ అనే యువకుడు గతంలో కూడా అరుణాచలానికి దైవ దర్శనానికి వెళ్ళేసి అదేవిధంగా గిరి ప్రదక్షిణ కార్యక్రమం పాల్గొన్నాడు తన యొక్క మిత్రులతో కలిసి.
ఈసారి కూడా అదే విధంగా తన మిత్రులతో కలిసి వెళ్ళాలని చెప్పేసి భావించాడు. కాకపోతే మిత్రులు తమకు కొంత పనులు ఉన్నాయి కాబట్టి నేను రాలేకపోతున్నానని చెప్పిన తర్వాత ఒంటరిగా ఆ యొక్క అరుణాచల ప్రదేశానికి అరుణాచలానికి చేరుకోవడం జరిగింది. సో ఈ విధంగా అంటే దానికన్నా ముందు వాళ్ళ తాతగారి ఇంటికి వచ్చేసి కలిసిన తర్వాత ఈ నెల 8వ తారీఖు అరుణాచలం ప్రదేశానికి చేరుకుని ఆ రోజు రాత్రి పూట అంటే ఉదయం సమయంలో ప్రదర్శన చేస్తే అప్పుడు అంటే ఎండ వేడి ఎక్కువగా ఉంది కాబట్టి కాలు కాలుతాయన్న ఉద్దేశంతో రాత్రిపూట ప్రదక్షిణ చేయాలని చెప్పి భావించడం జరిగింది. దానిలో భాగంగా 8వ తారీఖు రాత్రిపూట ఆ యొక్క గిరి ప్రదక్షిణ చేస్తున్న సమయంలో కొంతమంది దుండగులు అతను గిరి ప్రదక్షిణ చేస్తున్న విషయాన్ని గమనించారు. ముఖ్యంగా వాళ్ళు దొంగలుగా భావిస్తున్నట్టుగా కూడా తెలియవస్తుంది. వారు ఆ విధంగా అంటే ఒంటరిగా గిరి ప్రదక్షిణ చేస్తున్నటువంటి విద్యాసాగర్ చుట్టుముట్టి అతనికి దగ్గర నుంచి డబ్బులు కానీ అదేవిధంగా అతను ఒంటి వద్ద అతను ఒంటి మీద ఉన్నటువంటి బంగారు నగలు కూడా తీసుకెళ్లాలని చెప్పి కూడా భావించిన పరిస్థితి. ఇదే సమయంలో విద్యాసాగర్కి అదేవిధంగా ఆ యొక్క దొంగలు గొడవ జరిగినట్టు కూడా తెలుస్తున్న పరిస్థితి ఉంది. ఆ సమయంలోనే అతను వద్ద ఉన్నటువంటి డబ్బులు మొత్తం లాగేసుకున్న దొంగలు వెంటనే అతన్ని వారి దగ్గర ఉన్నటువంటి ఒక మారణ ఆయుధంతో గొంతును కోసి అక్కడ పడేసి వెళ్లారు. అయితే ఈ విధంగా విద్యాసాగర్ అక్కడ గొంతు కోసి పడేసిన తర్వాత అక్కడ ఆ విద్యాసాగర్ పడున్న విషయాన్ని మాత్రం ఎవరూ గుర్తించలేదు. తెల్లవారుజామున కొంతమంది ఆ యొక్క ప్రదేశం అంటే ఆ ప్రదేశానికి చేరుకున్న సమయంలో అక్కడ యువకుడు పడున్న విషయాన్ని గమనించేసి వెంటనే స్థానికంగా ఉన్నటువంటి పోలీసులకు సమాచారం అందించగా పోలీసులు వెంటనే ఆ యొక్క విద్యాసాగర్ ని సమీపంలో ఉన్నటువంటి ఆసుపత్రికి తరలించారు. ఆ సమయంలో వాళ్ళు చికిత్స అందిస్తున్న సమయంలోనే అంటే మొత్తం కూడా తీవ్ర రక్తస్రావం కావడం వల్ల విద్యాసాగర్ మృతి చెందిన పరిస్థితి ఉంది. సో ఆ తర్వాత పోలీసులు ఇదే విషయాన్ని వారి తల్లిదండ్రులకు కూడా ఇంటిమేషన్ ఇవ్వడంతో తల్లిదండ్రులు ఈ నెల 9వ తారీఖు ఆ యొక్క అరుణాచలం ప్రదేశానికి చేరుకోవడం జరిగింది. చేరుకున్న తర్వాత ఆ యొక్క మృతదేహానికి సంబంధించి పోస్ట్ మార్టం కార్యక్రమం నిర్వహించి వాళ్ళకు బంధువులకు అంటే వాళ్ళ తల్లిదండ్రులకు అప్పగించిన పరిస్థితి ఉంది. అప్పటి వరకు అంటే ఇక్కడ విద్యాసాగర్ హైదరాబాద్ లో ఉన్న ఒక మెడికల్ రిప్రజెంటేటివ్ గా పనిచేస్తున్నాడు. చేతికొచ్చిన కొడుకు ఈ సంవత్సరం అతనికి పెళ్లి చేయాలని చెప్పేసి కూడా తల్లిదండ్రులు భావిస్తున్న నేపథ్యంలో ఈ విధంగా కొడుకు ఆ అకారణంగా మృత్యువాత పడే వరకు మాత్రము ఆ తల్లిదండ్రులు మాత్రము తీవ్రమైనటువంటి కన్నీటి పడే పరిస్థితి నెలకొంది. ఎందుకంటే చేతికి అందొచ్చిన కొడుకు ఈ విధంగా విగతజీవుడిగా ఉండేసరికి వాళ్ళు ఆ కన్నీటి పర్యంతమవుతున్నారు. సో ఈ విధంగా అంటే తమ కుమారుడిని చంపినటువంటి యొక్క దొంగలను పట్టుకోవాలి, అదేవిధంగా వారికి కఠిన శిక్ష విధించాలని చెప్పేసి కూడా ఆ విద్యాసాగర్ తల్లిదండ్రులు మాత్రం వేడుకుంటున్న పరిస్థితి నెలకొని చెప్పవచ్చు. సో ఈ విధంగా అంటే ముఖ్యంగా ఆ యొక్క అరుణాచల్ ప్రదేశం సంబంధించి ఇది ఈ ప్రదేశం అంటే ఒక పేరున్నటువంటి భక్తి భావంతో ఉన్న ప్రదేశం. అక్కడికి చాలా మంది భక్తులు కూడా గిరి ప్రదక్షిణ చేయాలని చెప్పి వస్తుంటారు. ఆ సమయంలో ఆ ప్రభుత్వం కూడా దానికి కావాల్సినటువంటి కొన్ని రక్షణ చర్యలు చేపడితే బాగుండేది. సో ఈ విధంగా దొంగలనే వారు చుట్టుముట్టి భక్తులపై దాడి చేయటాలు, అదేవిధంగా వాళ్ళు గాయపరచడాలు, చంపడాలు ఇటువంటివి కూడా గతంలో కూడా జరిగాయి. సో అయినప్పటికీ కూడా తమిళనాడు ప్రభుత్వం మాత్రం ఆ యొక్క విషయంపై మాత్రం దృష్టి సారించలేదని చెప్పేసి కూడా విద్యాసాగర్ తండ్రి రవీందర్ కన్నీటి రోధిస్తూ కూడా చెప్తున్న పరిస్థితి ఉంది. సో ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ఉండాలంటే తమిళనాడు ప్రభుత్వం ఖచ్చితంగా ఈ రకమైన చర్యలు చేపట్టాలని చెప్పేసి కూడా అతను తమిళనాడు ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తున్న పరిస్థితి నెలకొందని చెప్పుకోవచ్చు. సో ఈ విధంగా చేతికి వచ్చినటువంటి కొడుకు ఈ విధంగా అంటే తమకు వృద్ధాప్యంలో చేదోడు వాదోడుగా ఉన్నటువంటి కొడుకు ఈ విధంగా వింతగా ఉండడాన్ని మాత్రం తల్లిదండ్రులు పరిస్థితులు ఉన్నారని చెప్పవచ్చు.
పుల్లారావు, యువకుడి హత్యకు సంబంధించి తల్లిదండ్రులు ఎవరి మీదైనా అనుమానం వ్యక్తం చేస్తున్నారా? ఇది ఎవరి పని అయి ఉంటుంది? దొంగల పనా?
అయితే ప్రజెంట్ మనకు అందుతున్న సమాచారం ప్రకారం తప్పనిసరిగా ఈ యొక్క విషయానికి సంబంధించేసి కేవలం దొంగలు ఆ విద్యాసాగర్ దగ్గర ఉన్నటువంటి డబ్బులను లాక్కోవాలన్న ఉద్దేశంతో, అదేవిధంగా విద్యాసాగర్ సంబంధించి వాళ్ళ తల్లిదండ్రులు చెప్పిన ప్రకారం మెడలో చైన్, అదేవిధంగా బంగారు వస్తువులు అనేవి కొన్ని ఉన్నాయని చెప్పేసి కూడా తల్లిదండ్రులు చెప్పిన పరిస్థితి ఉంది. సో ఈ విధంగా ఒంటరిగా తిరుగుతున్నారు కాబట్టి ఆ దొంగలు అనేవారు విద్యాసాగర్ చుట్టుముట్టిస్తే ఆ డబ్బులను, అదేవిధంగా అతని ఒంటిపై ఉన్నటువంటి నగలను కూడా తీసుకెళ్ళడానికి కూడా ప్రయత్నాలు చేశారు. అదే సమయంలో విద్యాసాగర్ కొద్దిగా ప్రతిఘటించడం జరిగింది. అదే సమయంలో విద్యాసాగర్ దగ్గర అంటే దొంగలు అనే వాళ్ళు దాదాపు కొంతమంది ఒక ముగ్గురు నుంచి లేదా నలుగురు ఉంటారని చెప్పి కూడా పోలీసులు అనుమానిస్తున్న పరిస్థితి అయితే ఉండడం జరిగింది. సో ఆ విధంగా అతన్ని ఒంటరిగా ఉన్నటువంటి ఆ వ్యక్తిపై దాడి చేసేసి అతని వద్ద ఉన్నటువంటి డబ్బులు, అదేవిధంగా నగలు కూడా స్వాధీనం చేసుకున్నారు. ఆ తర్వాత ఎదురు తిరిగారు కాబట్టి అదే సమయంలో వారి దగ్గర ఉన్నటువంటి ఆయుధంతో అతని యొక్క మెడ కోసేసి వెళ్ళిపోయిన పరిస్థితి. ఇది ఖచ్చితంగా దొంగ పని అని చెప్పేసి కూడా పోలీసులు భావిస్తున్నారు. దీనిపై పూర్తి స్థాయిలో ఇన్వెస్టిగేషన్ చేస్తాము, దొంగలను అదుపులో తీసుకుంటాము, ఖచ్చితంగా వారిని శిక్షిస్తామని చెప్పేసి కూడా అక్కడ తమిళనాడు పోలీసులు చెప్తున్న పరిస్థితి ఉంది.
Right, thank you Pullarao.